ఇది మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే లెవెన్ సారీ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఫ్లెక్సిబుల్ బిట్వీన్ సిక్స్ టు ట్వెల్వ్ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఎక్కడ చదివినా పర్లేదు అక్కడ లోపల ఒకసారి మనం పెట్టే సార్ ఈ గవర్నమెంట్ వచ్చాక అది మార్చేది పెట్టారు జీవో థర్టీ త్రీ అనుకుంటారు సో రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు యాభై మంది పిల్లలు ఎటు అక్కడ అయిపోయారు ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో చదువుకున్నారు చదువుకున్న చదువుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్లస్ టూ అక్కడ చేశారు ఇక్కడ టెన్త్ దాకా ఇక్కడ చదివారు యాభై మంది మెడిసిన్కి క్వాలిఫై అయిన వాళ్ళు నీట్లో దేఆర్ సఫరింగ్ వాట్ దే రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కలిసారంట గవర్నమెంట్లో సీఎంని తప్ప సో నేనేం చెప్పానంటే చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతాను గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్లో కూడా వాళ్ళు అడిగేది కూడా సింపుల్ సార్ వాళ్ళు ఏమంటారు సరే దే ఆర్ నాట్ డిబేటింగ్ సుప్రీంకోర్టు వాటి వాట్ ఎవరు వచ్చినట్టు కూడా ఉన్నారు అయితే ఒక వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీన్ని రెట్రాస్పెక్టివ్గా కాకుండా ప్రాస్పెక్టివ్ అంటే పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మధ్యలో ఉండిపోయారు ట్రాన్సిక్షన్లో వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలంటే ట్వంటీ తర్వాత ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నారు అంటే ఉంది సార్ రిప్రజెంటేషన్ ఉంది ఆ పిల్లలు అందరూ ఉన్నారు నా ముందే ఉన్నారు మొత్తం ఫ్యామిలీస్ పేరెంట్స్ అందరూ ఉన్నారు మీరు ఎన్ని గంటలకు కలవగలుగుతారు నేను మా ఎమ్మెల్సీ నుంచి పంపిస్తాను ఎన్ని గంటలకు పంపంట సరే రేపు ఉదయం రమ్మంటారా టెన్ టెన్ థర్టీ ఎప్పుడు రమ్మంటారు మీరు చెప్పండి దాన్ని బట్టి మా శ్రవణ్ దాస్ రోజు ఉన్నారు కదా డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ ఒక టైం చెప్పండి సార్ దాన్ని బట్టి మీరు లెవెన్ లెవెన్ థర్టీ సో శ్రవణ్ విల్ లీడ్ ద డెలిగేషన్ విల్ బ్రింగ్ ఇన్ హ్యాండ్ఫుల్ ఆఫ్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అంటే ఏం లేదు ట్వంటీ ఎయిట్ తర్వాత మీరు రిప్లిమెంట్ చేసుకోండి లేదు పిల్లలు బాగుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇదివరకు మన టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే లెవెన్ సారీ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఫ్లెక్సిబుల్ విత్వీన్ సిక్స్ టు ట్వెల్వ్ సెవెన్ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్ ఎక్కడ చదివినా పర్లేదు అక్కడ ఒకరికారో మనం పెట్టి సార్ ఈ గవర్నమెంట్ వచ్చాక మార్చది పెట్టారు జీవో థర్టీ త్రీ అనుకుంటారు సో రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు యాభై మంది పిల్లలు ఎటుగా అప్పుడు అయిపోయారు ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో చదువుకున్నారు చదువుకున్నారు చదువుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్లస్ టూ అక్కడ చేశారు ఇక్కడ టెన్త్ దాకా ఇక్కడ చదివారు యాభై మంది మెడిసిన్కి క్వాలిఫై అయిన వాళ్ళు నీట్లో దేర్ ఆర్ సఫరింగ్ వాట్ దేర్ రిక్వెస్ట్ వాళ్ళందరినీ కలిశారంటే గవర్నమెంట్లో ఒక సీఎంకి తప్ప సో నేనేం చెప్పానంటే చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతాను గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్లో కూడా వాళ్ళు అడిగేది కూడా సింపుల్ సార్ వాళ్ళు ఏమంటే సరే దే ఆర్ నాట్ డిబేటింగ్ సుప్రీంకోర్టు వాటి వాటి ఎవరికి వచ్చినట్టు కూడా ఉన్నారు అయితే ఒక వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీన్ని రెట్రాస్పెక్టివ్గా కాకుండా ప్రాస్పెక్టివ్ అంటే ఈ పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మధ్యలో ఉండిపోయారు ట్రాన్సిషన్లో వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలంటే ట్వంటీ ఎయిట్ తర్వాత ఇంప్లిమెంట్ చేయమని అడుగుతారు కంటే ఉంది సార్ రిప్రజెంటేషన్ ఉంది ఆ పిల్లలు అందరూ ఉన్నారు నా ముందే ఉన్నారు మొత్తం ఫ్యామిలీస్ పేరెంట్స్ అందరూ ఉన్నారు మీరు ఎన్ని గంటలకు కలవగలుగుతారు నేను మా ఎమ్మెల్సీ నుంచి పంపిస్తాను ఎన్ని గంటలకు పంపమంటారు సరే రేపు ఉదయం రమ్మంటారా టెన్ టెన్ థర్టీ ఎప్పుడు రమ్మంటారు మీరు చెప్పండి దాన్ని బట్టి మా శ్రవణ్ దాసో జూనర్ కదా డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ ఒక టైం లేపండి సార్ దాన్ని బట్టి లెవెన్ లెవెన్ థర్టీ సో శ్రవణ్ విల్ లీడ్ ద డెలిగేషన్ విల్ బ్రింగ్ ఇన్ థ్యాంక్ఫుల్ ఆఫ్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అంటే ఏం లేదు ట్వంటీ ఎయిట్ తర్వాత మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి ఇక్కడ లేదు పిల్లర్ వర్క్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్